నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు? హ్యాపీగానే ఉన్నారా? ఏమైనా సాడ్గా ఆలోచిస్తున్నారా? చూద్దాం. బాధపడుతున్నారా? ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? ఓకే అండి. Eight of cups, bottom of the deck వచ్చేసి మీ పర్సన్ ఎగో మిమ్మల్ని పక్కకు పెట్టినందుకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఎగో స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. రెండు విషయాల గురించి బాగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఆ రెండు విషయాలు అని అంటే మీ గురించి ఉండొచ్చు, వాళ్ళ గురించి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో వాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. మీతో మంచి, వాళ్ళతో మంచి లైఫ్ ఉంటుందని అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళాక నానా మా అంటే బాధలు, ఏడ్పు, ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు మంచి లైఫ్ ఉంటుందని చెప్పేసి పోతే అంత రివర్స్లా ఉన్నట్లుంది. అందుకనే బాగా ఇంకా డబ్బుకు కూడా ఆశపడిపోయినట్లున్నారు. డబ్బు బాగుంటుంది వాళ్ళ దగ్గర, అంటే అన్నింటి పరంగా బెనిఫిట్స్ బాగుంటాయి, మంచి లైఫ్ ఉంటుందని అని చెప్పేసి వెళ్ళారు. కానీ అక్కడ కథ రివర్స్ అయ్యింది. చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి వాళ్ళు. చాలా వాళ్ళు ఒక్కరే మీ తరపు నుంచి, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఒక్కరే ఏది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మీ వరకు రానియకుండా ఉన్నారండి. వాళ్ళు లోపల బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు థర్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు అంటే పక్కా మనీ మైండెడ్, అంటే సెల్ఫిష్గా ఆలోచిస్తారు. మనీ మైండెడ్ కాకుండా కానీ సెల్ఫిష్గా ఆలోచిస్తారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు గుర్తుకొచ్చినప్పుడు కూడా వాళ్ళు చాలా బాధపడతారు. వాళ్ళు ఎప్పుడు కంట్రోలింగ్లో ఉంచుతారు మీ పర్సన్ని. ఎప్పుడైతే కంట్రోలింగ్లో ఉంచుతారు మీ పర్సన్, ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా మీ దగ్గరికి వద్దాము, మీకు కాల్ చేద్దాము, మెసేజ్ చేద్దాము అంటే అలాంటి సిచ్యువేషన్ లేకుండా వాళ్ళు ఎట్లా అంటే సెల్ఫిష్గా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటంటే బాగా కంట్రోలింగ్లో పెట్టి ఉన్నారు మీ పర్సన్, థర్డ్ పర్సన్ కంట్రోలింగ్లో ఉన్నారు బాగా. లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు ఎలా అయిపోయింది అని అంటే ఆ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలా అని చెప్పేసి అయితే బాగా ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఆ లాంగ్ డిస్టెన్స్ నుంచే మిమ్మల్ని అయితే చూస్తూ ఉన్నారు.
ఓకే అండి, మనము ఇంతటితో ఇగో మీకు ఒక న్యూ పర్సన్గా మారి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. థర్డ్ పర్సన్ మోజ్లో ఉండి కూడా మీకు ఒక న్యూ పర్సన్గా రావాలి అని చెప్పేసి ఏదైతే ఉందని చెప్పేసి వెళ్ళారో అక్కడ వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉన్నట్లు ఇక్కడ Knight of Swords, Five of Wands, Two of Pentacles, చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు వాళ్ళు. అందుకనే వాళ్ళ కంట్రోలింగ్ నుంచి బయటపడి మీ దగ్గరికి అయితే ఎప్పుడో ఒకప్పుడు తొందరగా అన్ఎక్స్పెక్టెడ్గా బయటపడి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఓకే, మనకి ఏంజల్ గైడెన్స్ ఏమొస్తుందో చూద్దాము. మీకు ఎలాంటి సిచ్యువేషన్లో మీ యూనివర్స్ ఏది అంటే అది ఇస్తుంది అన్నట్లు. మిమ్మల్ని ఎలాంటి సిచ్యువేషన్లో పెట్టి వెళ్ళారో వాళ్ళకి అలాంటి సిచ్యువేషనే జరిగింది. ఏ ఏది ఇస్తే అది వస్తుంది. మీకు ఏది ఇచ్చిండ్రు, మీరు హానెస్ట్గా ఇష్టపడితే మీకు దుఃఖాన్ని ఇచ్చిండ్రు, వాళ్ళకు కూడా సేమ్ యాజ్ it is అదే ఎదుర్కొంటున్నారు. అక్కడ మీ వరకు తెలియకుండా లోపల వాళ్ళు వాళ్ళు వాళ్ళే ఫైట్ చేస్తూ ఉన్నారు థర్డ్ పర్సన్స్ తోటి. ఆస్క్ your angels, మీరు ఏంజల్స్ని అడగొచ్చు, యూనివర్స్ని అడగొచ్చు. Let go, ముందుకెళ్ళండి. ఓకేనండి. Choose a new direction, ఇక నుంచి కొత్త వేలో అంటే కనీసం మీరు కూడా మెసేజ్ చేయొచ్చు కదా, వాళ్ళే చేయ చేయాలి అనేటువంటిది కాదు. ఇప్పుడు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో వాళ్ళు చాలా సాడ్గా ఉన్నారు కాబట్టి మీరు మెసేజ్ చేయొచ్చు. ఏంది ప్రశాంతంగా ఉండండి అని చెప్తున్నారు. ఊకే గందరగోళంగా ఉండండి, హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. Don't stop, help చేయడం మాత్రము ఆపొద్దు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ యూనివర్స్ మీకు తేబోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఎస్, ఈ వీడియో నుంచి ఇంత దొరికింది. ఒకవేళ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే ఇంకా తెలియబోతుందో, లేదనంటే ఫోన్ కాల్ ద్వారా మెసేజ్ ద్వారా మీకు ఇంకా చాలా విషయాలు తెలియబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ మీకు మెసేజ్ అండి. ఓకే అండి, thank you so much. Video చివరిదాకా చూసి కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much.